మేడిపాపన నాయకత్వం. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. మేడిపాపన నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మేడిపాపన నాయకత్వం వర్ధిల్లాలి. జై మాదిగ, జై జై మాదిగ. ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు మేడిపాపన్న మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల కమిటీ వేయడం జరిగింది. కొత్తపల్లి మండల అధ్యక్షులుగా కిన్నెర అనిల్ కుమార్ అనిల్ కుమార్ను అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. తాండ్ర నవీన్ ప్రధాన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి శ్రావణ్ కుమార్ను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎల్కపల్లి కోర్ కమిటీ సభ్యులు ఎల్కపల్లి కుమార్ మాదిగ ఆదేశాల మేరకు మేము గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేగవంతంగా సాగిస్తానని, మేడిపాపన నాయకత్వం మరింత ముందుకు సాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి మండల కమిటీలు, గ్రామ కమిటీలు మేము ముందుకు సాగిసి మేడిపాపన నాయకత్వం మరింత ముందుకు సాగిస్తానని జిల్లా నుంచి ప్రతి గ్రామం గ్రామం తిరిగి మండల కమిటీలు వేసి మా ఎంఆర్పిఎస్ ఇంకా బలోపేతం చేస్తానని, ముందుకు సాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై జై భీమ్.